Hello everyone, welcome to S R tutorial. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్స్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అప్డేట్, నాలుగు రోజుల్లో టీఎస్పీఎస్సికి కొత్త బోర్డు చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డికి ఛాన్స్ అంటూ ఇచ్చారు. నేడో రేపో గవర్నర్ ఆమోది ఆమోదించే అవకాశం. రెండు రోజుల్లో సభ్యుల పేర్లు కూడా ఫైనల్ అంటూ ఇచ్చారు. గవర్నర్ తమిళిసైతో C M Revanth, deputy C M Bhatti భేటీ. రిపబ్లిక్ డే వేడుకలకు ఆహ్వానం. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల నియామకంపై చర్చ. సరైన పేర్లు ప్రతిపాదిస్తే వెంటనే ఆమోదిస్తానన్న గవర్నర్ అంటూ మనకు వెలుగు పేపర్లో అయితే ఇచ్చారు. సో దీని గురించి చూస్తే మరో నాలుగు రోజుల్లో Telangana state public service commission టీఎస్పీఎస్సికి కొత్త బోర్డును ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. ఇందుకోసం వేగంగా అడుగులు వేస్తున్నది. ఇప్పటికే టీఎస్పీఎస్సీ చైర్మన్ పోస్టుకు మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి పేరును ప్రభుత్వం సిఫారసు చేసింది. ఆ ఫైల్ను గవర్నర్ ఆమోదం కోసం రెండు రోజుల కిందటే రాజ్భవన్కు పంపించింది. అయితే ఆ టైంలో గవర్నర్ తమిళిసై పుదుచ్చేరిలో ఉన్నారు. గవర్నర్ బుధవారం హైదరాబాద్కు రాగా ఆమెను రాజ్భవన్లో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ నెల ఇరవై ఆరున పబ్లిక్ గార్డెన్స్లో ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించనున్న రిపబ్లిక్ డే వేడుకలకు ఆహ్వానించారు. ఈ సందర్భంగా టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల నియామకంపై గవర్నర్తో చర్చించినట్లు తెలిసింది. చైర్మన్ పదవికి మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి పేరును ఖరారు చేశామని, త్వరలోనే సభ్యుల పేర్లు కూడా సిఫారసు చేస్తామని గవర్నర్తో రేవంత్ రెడ్డి చెప్పారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. సో దీనికి సంబంధించి ఇక్కడ కూడా ఉంది. అదేవిధంగా మనకి ఇక్కడ ఏమి ఇచ్చారంటే ఆ ఇద్దరిని అనుకున్నప్పటికీ కుదరలే అంటూ ఇచ్చారు. యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ క్రమంలో కమిషన్లో ప్రతిదీ పారదర్శకంగా ఉండాలని భావిస్తున్నారు. ఇందులో భాగంగా చైర్మన్ పోస్టు కోసం చాలామంది పేర్లను ప్రభుత్వం పరిశీలించింది. ప్రధానంగా రిటైర్డ్ ఐఏఎస్ ఆకునూరి మురళి పేరు మొదట తెరపైకి వచ్చింది. అయితే టీఎస్పీఎస్సీ చైర్మన్ వయసు అరవై రెండేళ్లు దాటకూడదు. మురళి వయసు అరవై రెండేళ్లు దాటడంతో మాజీ ఐపీఎస్, బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పేరును కూడా సీఎం రేవంత్ పరిశీలించినట్లు తెలిసింది. ప్రవీణ్ కుమార్తో ప్రభుత్వ పెద్దలు సంప్రదింపులు కూడా జరిపారు. అయితే తాను రాజకీయ పార్టీలో ఉన్నానని ఆయన సున్నితంగా తిరస్కరించారు. దీంతో టీఎస్పీఎస్సీని గాడిన పెట్టాలంటే ఐపీఎస్ అధికారికి బాధ్యతలు అప్పగిస్తే బాగుంటుందని భావించి సీనియర్ ఐపీఎస్ల లిస్టును పరిశీలించారు. కొంతమంది వారి సర్వీస్ను వదులుకునేందుకు ముందుకు రాలేదు. ఈ క్రమంలో మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి పేరును ప్రభుత్వం ఖరారు చేసిందని సెక్రటేరియట్ వర్గాలు పేర్కొన్నాయి. కాగా మహేందర్ రెడ్డి వయసు కూడా మరో పది నెలలైతే అరవై రెండేళ్లు దాటుతుంది. ఆలోపు టీఎస్పీఎస్సీని సెట్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది అంటూ ఇచ్చారు. సో నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. టీఎస్పీఎస్సీ చైర్మన్ ఎంపిక, మాజీ డీజీపీ మహేందర్ విషయాన్ని గవర్నర్కు వివరించిన సీఎం, సెర్చ్ కమిటీ సిఫారసులను రాజ్భవన్కు పంపేందుకు ప్రభుత్వం కసరత్తు. కాంగ్రెస్లో మాత్రం భిన్నాభిప్రాయాలు, బీఆర్ఎస్తో ఆయన సన్నిహితంగా ఉన్నారంటూ ఆరోపణలు అంటూ సో మనకైతే ఇక్కడ ఆర్టికల్ అయితే పబ్లిష్ అయింది మనకు దిశ పేపర్లో అయితే. అదేవిధంగా మనకి ఇక్కడ కాంగ్రెస్ నేతల వ్యతిరేకత అంటూ ఇచ్చారు. టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డిని ఎంపిక చేస్తారనే వార్తలపై కాంగ్రెస్ పార్టీలో భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి. సర్వీస్లో ఉండగా మహేందర్ రెడ్డి కాంగ్రెస్ లీడర్లను అవమానపరిచారని, స్వయంగా సీఎం రేవంత్ రెడ్డిని అరెస్టుల పేరుతో ఇబ్బంది పెట్టిన సందర్భాలను గుర్తు చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి మహేందర్ రెడ్డి బీఆర్ఎస్ లీడర్లతో సన్నిహితంగా ఉండడం వల్లే కేసీఆర్ సీనియర్లను పక్కన పెట్టి మహేందర్ రెడ్డిని డీజీపీగా అపాయింట్ చేశారని కొందరు సీనియర్స్ కా సీనియర్ కాంగ్రెస్ లీడర్లు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిసింది అంటూ సో ఇక్కడైతే పేపర్లో అయితే ఇచ్చారు. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. మహిళలకు సమాంతర రిజర్వేషన్లపై త్వరలో స్పష్టత అంటూ ఇచ్చారు. ప్రభుత్వ పోటీ పరీక్షలు రాసిన లక్షల మంది ఎదురుచూపు, న్యాయ వివాదం పరిష్కారమైతేనే మెరిట్ జాబితాల వెల్లడికి అవకాశం అంటూ ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయింది. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో ప్రధాన అడ్డంకిగా మారిన మహిళలకు సమాంతర రిజర్వేషన్ల అంశంపై త్వరలో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. టీఎస్పీఎస్సీ గురుకుల పరీక్షలు పూర్తయి తుది కీలు వెల్లడైన సమాంతర రిజర్వేషన్లపై న్యాయ వివాదంతో తదుపరి ప్రక్రియ నిలిచిపోయింది. పరీక్షలు రాసిన అభ్యర్థులు నాలుగైదు నెలలుగా ఫలితాల కోసం ఎదురుచూస్తున్నారు. గురుకుల నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు కల్పించడంపై నెలకొన్నటువంటి న్యాయ వివాదంపై హైకోర్టులో గురువారం కీలక విచారణ జరగనుంది. ఈ అంశంపై స్పష్టత వచ్చాక నియామక సంస్థలు మెరిట్ జాబితాలను వెల్లడించడంతో పాటు ధృవీకరణ పత్రాల పరిశీలన షెడ్యూల్పై ముందుకు వెళ్ళనున్నారు ముందుకు వెళ్ళనున్నాయి అంటూ ఇచ్చారు. నిలిచిన మెరిట్ జాబితాల వెల్లడి అంటూ సో ఈ విధంగా ఇచ్చారు. రాష్ట్రంలో టీఎస్పీఎస్సీ గురుకులాల పరీక్షలు రాసిన లక్షల మంది అభ్యర్థులు తుది ఫలితాల కోసం ఎదురుచూస్తున్నారు. దాదాపు ఇరవై వేలకు పైగా పోస్టులకు నాలుగు నెలల క్రితమే రాత పరీక్షలు పూర్తయి ప్రాథమిక తుది కీలు వెల్లడయ్యాయి. గురుకులాల్లో తొమ్మిది వేల నూట ఇరవై పోస్టుల భర్తీకి నిర్వహించిన రాత పరీక్షకు దాదాపు రెండు పాయింట్ ఐదు లక్షల మంది అభ్యర్థులు హాజరయ్యారు. అయితే ఆగస్టులోనే రాత పరీక్షలు పూర్తయి తుది కీలు వెల్లడయ్యాయి. అయితే ఒకటి ఈస్టు రెండు నిష్పత్తిలో మెరిట్ జాబితాలను వెల్లడించాలంటే మహిళలకు సమాంతర రిజర్వేషన్లపై స్పష్టత రావాల్సి ఉందని నియామక సంస్థలు చెబుతున్నాయి. పరీక్షలు పూర్తయినప్పటికీ ఫలితాలు ప్రకటించకపోవడంతో అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు అంటూ ఇచ్చారు. సో ఇక్కడ మనకైతే ఇది సమస్య అంటూ ఇచ్చారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ప్రభుత్వ నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని టీఎస్పీఎస్సీని హైకోర్టు ఆదేశించింది. అయితే ఈ మేరకు అన్ని నియామకాలలో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలంటూ సాధారణ పరిపాలనా శాఖ ఆదేశాలను జారీ చేసింది. ఈ అంశంలో మరింత స్పష్టత కోసం హైకోర్టులో టీఎస్పీఎస్సీ పిటిషన్ దాఖలు చేసింది. గురుకులాల ఉద్యోగ ప్రకటనలోనూ మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని కొందరు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. వాటిలోనూ సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని హైకోర్టు సూచించింది. రిజర్వేషన్లపై స్పష్టత కోరుతూ గురుకుల బోర్డు సైతం న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. ఈ సమాంతర రిజర్వేషన్ల వివాదం పరిష్కారమైతే గురుకుల నియామకాలతో పాటు అన్ని ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ఒకటి ఈస్టు రెండు నిష్పత్తిలో మెరిట్ జాబితాలు వెల్లడించే అవకాశం ఏర్పడుతుంది అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. ఇక నెక్స్ట్ అప్డేట్, ఫిబ్రవరిలో మెగా డిఎస్సి అంటూ ఇచ్చారు నవ తెలంగాణ పేపర్లో. వంద రోజుల్లో అభయహస్తం గ్యారంటీ పథకాలు అమలు చేస్తాం, ఫిబ్రవరిలో మెగా డిఎస్సి వేస్తాం, మార్చిలో గ్రూప్ టూ పరీక్షలు నిర్వహిస్తామని రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి తెలిపారు. బుధవారం యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం హాజీపూర్ గ్రామంలో ఆరు కోట్ల ముప్పై ఒక లక్షలతో చేపట్టిన బ్రిడ్జి నిర్మాణ పనులకు ఆయన శంకుస్థాపన చేశారంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. నెక్స్ట్ అప్ నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. హారిజాంటల్ వర్టికల్ అంటూ క్వశ్చన్ మార్క్గా ఇచ్చారు. మహిళా రిజర్వేషన్ల కేటాయింపుపై నేడు కీలక తీర్పు వచ్చే ఛాన్స్, స్పష్టత వస్తేనే నియామకాల ప్రక్రియ ముందుకు అంటూ ఇచ్చారు సాక్షి పేపర్లో. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో మహిళా రిజర్వేషన్లపై నెలకొన్న అన్ అనిశ్చితికి గురువారం తెరపడే అవకాశం ఉంది. మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తున్నా వాటి అమలు క్రమ వాటి అమలు క్రమం హారిజాంటల్ లేదా వర్టికల్ పద్ధతిలోనేనా హారిజాంటల్ లేదా వర్టికల్ పద్ధతిలోనా అనే అంశాన్ని తేల్చాలని కోరుతూ గత ఏడాది సెప్టెంబర్ నెలలో పలువురు అభ్యర్థులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దీంతో టీఎస్పీఎస్సీతో సహా తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామకాల board, Telangana medical and health services recruitment బోర్డులు నియామక ప్రక్రియను నిలిపివేశాయి. మహిళా రిజర్వేషన్లపై కోర్టు వెలువర్చే తీర్పునకు అనుగుణంగా చర్యలు తీసుకోవాలని ఉద్యోగ నియామక సంస్థలు నిర్ణయించుకొని తీర్పు కోసం వేచి చూస్తున్నాయి. అయితే విచారణలో భాగంగా ఇదే మొదటి కేసు కావడంతో అటు నియామక బోర్డు వర్గాలు, ఇటు నిరుద్యోగ వర్గాలు ఉత్కంఠ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నాయి అంటూ ఇచ్చారు. సో నెక్స్ట్ అప్డేట్, టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డి ఒకటి రెండు రోజుల్లో గవర్నర్ ఆమోదం అంటూ ఆంధ్రజ్యోతి పేపర్లో అయితే దీనికి సంబంధించి అయితే ఇచ్చారు. నెక్స్ట్ అప్డేట్, విద్యా వాలంటీర్లను రెన్యువల్ చేస్తాం, డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఏర్పాట్లు, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకట్ అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. విద్యా వాలంటీర్లను వచ్చే విద్యా సంవత్సరంలో రెన్యువల్ చేస్తామని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం అన్నారు. డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. మెగా డిఎస్సి కోసం సత్వరమే చర్యలు తీసుకోవాలని, ఈ ప్రక్రియ పూర్తయ్యే వరకు విద్యా వాలంటీర్లను రెన్యువల్ చేయాలంటూ టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి Riyaz, P C C media coordinator Kamalakar, T V V S వ్యవస్థాపకులు, డిఎస్సి అభ్యర్థుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మఠం శివానంద స్వామి బుధవారం హైదరాబాద్లో బుర్రా వెంకటేశాన్ని కలిసి విజ్ఞప్తి చేశారు. సార్వత్రిక ఎన్నికల్లోపు డిఎస్సి నోటిఫికేషన్ను జారీ చేయాలని కోరారు అంటూ సో ఈ విధంగా అయితే దీనికి సంబంధించి ఇచ్చారు. Next update, one day job, అట్లా ఉద్యోగం ఇచ్చి ఇట్లా గుంజుకున్నారు అంటూ ఇచ్చారు. సింగరేణిలో junior assistant clerical grade two ఉద్యోగులకు చేదు అనుభవం. ఉద్యోగంలోకి ఎక్కామని సంబరపడేలోపే మరుసటి రోజే రావద్దని మౌలిక మౌఖిక ఆదేశాలు. నూట నలభై ఆరు మంది పోస్టింగ్లను నిలిపివేసిన సంస్థ. నాలుగు వందలకు పైగా కారుణ్య నియామకాలకు అడ్డుకట్ట. వాటి భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చిన కేసీఆర్ సర్కార్. క్రెడిట్ కోసం కాంగ్రెస్ కుట్రలని ఆరోపణలు అంటూ సో ఈ విధంగా అయితే దీనికి సంబంధించి అయితే ఇచ్చారు. సో నెక్స్ట్ అప్డేట్, విద్య ఉద్యోగ సమాచారం. దీనిలో ఐఓసిఎల్ పైప్లైన్స్ విభాగంలో నాలుగు వందల డెబ్బై మూడు అప్రెంటిస్ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అప్లై చేసుకోవడానికి ఒకటవ తేదీ ఫిబ్రవరి last date. Next update, N H A I న్యూఢిల్లీలో అరవై డిప్యూటీ మేనేజర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. నెక్స్ట్ అప్డేట్, ఓయూహెచ్లో ఎంబీఏ ప్రవేశాలకు గాను నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అప్లై చేసుకోవడానికి thirty first January last date.